అందరికీ నమస్కారం. Welcome back to our channel. Friends, Andhra Pradesh రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నోటిఫికేషన్ మార్చి నెలలో విడుదల చేసి జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేయబోతున్నట్టుగా తాజాగా ఒక సమాచారం రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలతో పాటుగా పోస్టుల వారీగా ఖాళీల వివరాలు, జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీలో ఎవరైనా మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Genuine Jobs Information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు వివిధ రకాల ఉద్యోగాల కోసం మేము తెలియజేసినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి మీరు అందరికంటే ముందుగానే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఖాళీలకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి లింక్ అయితే ఇచ్చాము. దానిపై క్లిక్ చేస్తే మీరు పోస్టుల వారీగా ఖాళీలతో పాటుగా జిల్లాల వారీగా ఖాళీల సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. మరి తాజాగా ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. దాని ప్రకారం మార్చిలో మెగా డిఎస్సి అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది. వివరాలు అయితే ఇలా ఉన్నాయి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయబోతున్నట్టుగా పాఠశాల విద్యాశాఖ తెలిపింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు గతంలోనే జీవి జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించడం జరిగింది. మంగళవారం నిర్వహించిన కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ఈ ప్రజెంటేషన్ ఇచ్చిన సందర్భంగా పాఠశాల విద్యాశాఖలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మార్చి నెలలో నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్టుగా ఆయన తెలియజేయడం అయితే జరిగింది. అంతేకాదండి, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని కూడా వివరించారు. అంటే జూన్ నాటికి నియామక ప్రక్రియ అనేది పూర్తి చేయబోతున్నట్టుగా సమాచారం అనేది ఈ న్యూస్ ప్రకారం తెలుస్తుంది. మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా చాలా ముఖ్యమైన అప్డేట్గా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత తన తొలి సంతకాన్ని మెగా డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన ఫైల్ పైనే చేసిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే తరువాత నోటిఫికేషన్ కొన్ని కారణాల వలన విడుదల చేయలేకపోయారు. ముఖ్యంగా ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ కారణంగా కూడా నోటిఫికేషన్ అయితే ఆలస్యమైంది. తాజాగా ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి మార్చిలో నోటిఫికేషన్, జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేయబోతున్నట్టుగా, దీనికి సంబంధించి ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్టుగా ఈ సమాచారం ద్వారా మనకు తెలుస్తోంది. అయితే జిల్లాల వారీగా ఖాళీలతో పాటుగా పోస్టుల వారీగా ఖాళీల సమాచారం కూడా మనమైతే ఇప్పుడు చూద్దాం. ఇప్పటికే చాలామందికి ఈ సమాచారం తెలుసు, అయినప్పటికీ కూడా అభ్యర్థుల అవగాహన కోసం మరోసారి మేము తెలియజేస్తున్నాము. గతంలోనే ఈ ఖాళీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దాని ప్రకారమే ఇప్పుడు మేము ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేయగలుగుతున్నాము. మొత్తం పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. టీజీటీ పోస్టులు పదిహేడు వందల ఎనభై ఒకటి ఉన్నాయి. పీజీటీ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు ఉన్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు ఉన్నాయి. పీఈటీ పోస్టులు నూట ముప్పై రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ పోస్టులను మరొక రకంగా చూసినట్లయితే జిల్లా పరిషత్, మండల పరిషత్ మరియు మున్సిపల్ కౌన్సిల్స్లో స్కూల్స్లో మొత్తం పద్నాలుగు వేల అరవై ఆరు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అలాగే residential schools, model schools, B C, గిరిజన స్కూల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఒక్క పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. తాజాగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. గతంలోనే ఈ ఇన్ఫర్మేషన్ కూడా రావడం అయితే జరిగింది. ఇక జిల్లాల వారీగా ఖాళీలకు సంబంధించిన వివరాలు కూడా ఇక్కడైతే మీరు గమనించవచ్చు. పాత జిల్లాల ప్రకారమే ఈ ఖాళీల లిస్ట్ అయితే ఉంది. ఇందులో శ్రీకాకుళం జిల్లాలో ఐదు వందల నలభై మూడు పోస్టులు, విజయనగరంలో ఐదు వందల ఎనభై మూడు పోస్టులు, విశాఖపట్నంలో పదకొండు వందల ముప్పై నాలుగు పోస్టులు, తూర్పుగోదావరి జిల్లాలో పదమూడు వందల నలభై ఆరు పోస్టులు, పశ్చిమ గోదావరి జిల్లాలో వెయ్యి అరవై ఏడు పోస్టులు, కృష్ణా జిల్లాలో పన్నెండు వందల పదమూడు పోస్టులు, గుంటూరు జిల్లాలో పదకొండు వందల యాభై తొమ్మిది పోస్టులు, ప్రకాశం జిల్లాలో ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు, నెల్లూరు జిల్లాలో ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు, చిత్తూరు జిల్లాలో పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు, కడపలో ఏడు వందల తొమ్మిది పోస్టులు, అనంతపురంలో ఎనిమిది వందల పదకొండు పోస్టులు, కర్నూలులో రెండు వందల రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉండడం అయితే జరిగింది. అంటే మొత్తం పోస్టుల్లో జిల్లాల వారీగా మనం గమనించినట్లయితే అత్యధికంగా కర్నూలు జిల్లాలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. అత్యల్పంగా శ్రీకాకుళం జిల్లాలో ఐదు వందల నలభై మూడు పోస్టులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ విధంగా ఈ ఉద్యోగాల ఖాళీల వివరాలు అయితే ఉన్నాయి. కాబట్టి పాఠశాల విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్ని ఈ పోస్టుల ప్రకారమే భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే ఈ ఖాళీలకు సంబంధించి గతంలో కూడా మనకి స్పష్టమైనటువంటి వివరాలు అయితే రావడం జరిగింది. తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం పాఠశాల విద్యాశాఖలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మార్చిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్టుగా కసరత్తు జరుగుతున్నట్టుగా ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.